హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సెంటున్నర స్థలంలో ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరికి ఒక అందమైన ఇల్లునైతే మీకు పరిచయం చేయబోతున్నా. ఎందుకంటే సర్వసాధారణంగా మానవునిగా పుట్టిన ప్రతి ఒక్కరికి నిత్యావసరాలైనటువంటి మూడు, కూడు, గూడు, గుడ్డ. ఆ మూడిట్లో భాగంగానే ఈరోజు గూడు గురించి, అంటే ఒక ఇల్లు గురించి అయితే నేను మీతో ఈ వీడియోతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఎందుకు విషయం ఏంటంటే చాలామందికి విశాలమైన యొక్క గృహం కావాలని ఆలోచన కలిగి ఉంటారు. కాకపోతే ఆ వెసులుబాటు లేకపోయినా సెంటున్నర స్థలంలో కూడా అందమైన ఇల్లును ఏ విధంగా నిర్మించుకోగలమో మేము ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ డోర్. ఇది మెయిన్ డోర్ నుంచి మీకు చూపించబోతున్నా, చూడండి. రండి చూపిస్తున్నా. చూస్తున్నారు కదా, ఇదంతా హాలు. ఇది వచ్చేసి కిచెన్ రూమ్.
ఏంటి మరి ఖాళీ అంటే?
విశాలంగా కనిపిస్తుంది కదా కిచెన్ రూమ్ ఇది. ఈ కిచెన్ రూమ్ మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా సెకండ్ బెడ్రూమ్. చూస్తున్నారుగా, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెను, తగినంత స్పేస్ కలిగినటువంటి హాల్. ఈ విధంగా ఈ ఆరుబాదకి ఇల్లు చాలా సూపర్ డూపర్గా అయితే కట్టుకోవడం జరిగింది. మిగతాది కూడా మీకు చూపిస్తున్నాం ఒకసారి సరౌండింగ్ ఏరియా.
ఇది వచ్చేసి మీకు తెలియదేం కాదు, బాత్రూమ్. వాస్తవానికి ఇది మెటల్ ల్యాండ్ కింద వచ్చిన బాత్రూమ్. ఇది చక్కగా సద్వినియోగం చేసుకుని ఈ యొక్క ఇంటి యజమాని అయితే నిర్మించడం జరిగింది. దీన్ని మీకు చూపిస్తున్నాగా. దాంతోపాటు ఇదో గేటు, అంటే మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఇది ఉత్తరం తూర్పు గేటు, తూర్పుకి ఉత్తరానికి కూడా రెండు గేట్లు. అంటే ఇది ఉత్తరం దిశగా ఒక రోడ్డు ఉంది, తూర్పు దిశగా మెయిన్ రోడ్డు ఒకటి ఉంది. ఆ విధంగా ఈ గృహానికి అయితే అవకాశం కలిగింది కాబట్టి దీనికి అడిషనల్గా స్టోర్ రూమ్ కింద కూడా ఇక్కడ మనకు ఒక రూమ్ అయితే కనిపిస్తూ ఉందో చూడండి. ఇది ఒక స్టోర్ రూమ్. ఈ స్టోర్ రూమ్ కూడా ఇది ఈ గృహస్థులు స్టోర్ రూమ్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే ఒక సామాన్యులకు సరిపడా నివాసానికైతే ఏర్పాటు చేసుకోవడానికి ఈ గృహం ఎంతగానో ఉపయోగపడుతుంది. సర్వసాధారణంగా ఎవరైనా సరే తక్కువ స్పేస్లో మంచి ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన కలిగితే ఇంతటి అందమైన గృహాన్ని కట్టుకోవడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నా. Store room.
బిట్టేస్తే.
సరిపడి ఉండేటువంటి కిచెన్ రూమ్. చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ సెల్ఫ్ వచ్చేసి బీరువా కింద పెట్టుకోవడానికి దానికి సంబంధించి సెల్ఫ్.
స్టెప్.
బెస్ట్ చీపు ముందు చీపు రావాలా?
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సెంటున్నర స్థలంలో నిర్మించినటువంటి బిల్డింగ్. 10,000 లీటర్ల వాటర్ ట్యాంక్, సారీ 10,000 కాదు, 1000 లీటర్లు. ఈ విధంగా ఒక సొంత పక్కా భవనాన్ని అయితే నిర్మించుకోవచ్చు. సెంటున్నర స్థలంలో కూడా సువిశాలంగా ఒక ఫ్యామిలీకి సరిపడా బిల్డింగ్ అద్భుతమైన రీతిలో దీని యజమాని నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, మంచి మంచి ఆకృతుల్లో కూడా నిర్మించుకున్నారు. చూడండి, పక్క బిల్డింగ్లు చూస్తూ ఉంటే కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సెంటున్నర స్థలం నిర్మించినటువంటి బిల్డింగ్స్ చూస్తున్నారు కదా. ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి మధ్య గ్యాప్ కూడా పెద్ద ఏమీ లేదు, జానడు కూడా లేదు పూర్తిగా. ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి స్థలాల్లో నిర్మించుకున్నటువంటి పక్కా భవనాలు. మరి సొంత గృహం కట్టుకోవాలని ఆలోచన కలిగిన ఎవరైనా సరే ఈ విధంగా సెంటున్నర స్థలంలో మంచిగా కట్టుకుంటాకి వెసులుబాటు కలిగి కట్టుకోవడానికి ఈ బిల్డింగ్ అయితే మీకు చూపించాను. ఎవరైనా సరే ఈ విధంగా కట్టుకుంటే మంచిగా ఉంటుందని తెలియజేస్తూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.